పులివెందులలో mega medical camp. ఏపీ ఫౌండేషన్, యుసిపిఐసి, కిమ్స్ సవేరా ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడున పులివెందుల సిఎస్ఐ గ్రౌండ్లో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించనున్నారు. గుండె, కంటి, దంత వ్యాధులకు ఉచిత వైద్య పరీక్షలు, అవసరమైన వారికి ఉచిత ఆపరేషన్లు చేపట్టనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. పులివెందులలో తొలిసారిగా నిర్వహిస్తున్న ఈ మెగా గుండె వైద్య శిబిరాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కులమతాలకు అతీతంగా ఈ మెడికల్ క్యాంపులో అందరూ పాల్గొనవచ్చని దళిత ఫెడరేషన్ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షుడు, యుసిపిఐసి ఫౌండేషన్ చైర్మన్, ఏపీ ఫౌండేషన్ అధినేత, మదర్ తెరిసా అవార్డు గ్రహీత డాక్టర్ కోలా ప్రసాద్ తెలిపారు.
అందరికీ నమస్కారం. పులివెందుల పట్టణ పట్టణ ప్రజలకి ఒక శుభవార్త. కేపీ ఫౌండేషన్ మరియు యూసిపిఐసి అలాగే కిమ్స్ సవేరా వారి ఆధ్వర్యంలో పులివెందులలో ఈ నెల ఇరవై ఏడవ తారీఖున సిఎస్ఐ గ్రౌండ్ నందు మెగా మెడికల్ క్యాంపును నిర్వహించడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీకు తెలియజేయడంలో నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ యొక్క మెడికల్ క్యాంపులో కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొనవచ్చును. గుండెకు సంబంధించిన వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటికి పరిష్కారము, అలాగే ఉచిత ఆపరేషన్, అలాగే పంటికి సంబంధించిన, దంతానికి సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా అక్కడ ఆ మెడికల్ క్యాంపులో చూడబడును. అలాగే కంటికి సంబంధించిన డాక్టర్స్ కూడా ఉంటారు. కంటికి సంబంధించిన వ్యాధులు కూడా ఆ యొక్క మెడికల్ క్యాంపులో చూడగలరు. ఈ యొక్క స- కార్యక్రమంని మీరు సద్వినియోగం చేసుకోవాలని, ఈ యొక్క పులివెందులలో మొదటిసారిగా నిర్వహిస్తున్న గుండెకు సంబంధించిన మెగా గుండె వైద్య శిబిరంగా కుల మతాలకు అతీతంగా ఈ యొక్క మెగా మెడికల్ క్యాంపులో పాల్గొని మా యొక్క సేవలు మీరు వినియోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు డాక్టర్ కోలా ప్రసాద్, దళిత ఫెడరేషన్ నేషనల్ ప్రెసిడెంట్ని, అలాగే యూసీపీఐసి చైర్మన్ని. నేను ఈ యొక్క కార్యక్రమాన్ని పులివెందుల పట్టణ ప్రజలకు తెలియజేయడంలో, నా సొంత గ్రామాన్ని ప్రేమించడంలో నాకు దేవుడిచ్చిన తలాంతును బట్టి నేను యొక్క మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగినది. మీరందరూ పాల్గొని ఈ యొక్క మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. Thank you.